ప్రజారోగ్యంలో కీలకంగా వ్యవహరించే ఆశా కార్యకర్తలకు సీఎం జగన్ చుక్కలు చూపించారు. పని భారాన్ని పెంచి వారితో వెట్టిచాకిరీ చేయించారు. తాత్కాలిక పద్ధతిలో పనిచేసే వీరికి సంక్షేమ పథకాలను దూరం చేశారు. దశాబ్దాల శ్రమ అనంతరం ఉద్యోగ విరమణ చేసిన వారికి అదనంగా ఒక్క రూపాయి ఇస్తే ఒట్టు. అరకొర జీతం ఇవ్వడమే కాదు, సంక్షేమ పథకాలను దూరం చేసింది.
గ్రామాల్లో గర్భిణులు, బాలింతలు, శిశువుల సంరక్షణ కోసం జాతీయ ఆరోగ్య మిషన్ నిధులతో రెండు వేల ఆరులో ఆశాల్ని నియమించారు. వీరు రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు వేల మంది ఉన్నారు. వేతనం పెంచామన్న ధోరణితో వైకాపా ప్రభుత్వం వీరిని రాచి రంపాన పెట్టింది. టీకాలు వేయించడం, ప్రభుత్వాసుపత్రుల్లో కాన్పులయ్యేలా చూడడం, అత్యవసర సమయాల్లో గర్భిణుల్ని ఆసుపత్రులకు తరలించడం వంటి బాధ్యతలు అప్పగించింది. మధుమేహం, రక్తపోటు బాధితులకు నెల నెలా మాత్రల్ని అందించే విధుల్ని నిర్వర్తించాలంది. జగనన్న ఆరోగ్య సురక్ష కింద మూడు నాలుగు సార్లు ఆశాల్ని గ్రామాల్లోని ఇంటింటికి పంపించింది. జగన్ రాజకీయ ప్రచారం కోసం ఆయన వ్యక్తిగత ప్రాభవం పెంచుకునేందుకు సర్వేల పేర్లతో ఇంటింటికి తిప్పింది. ఆశా కార్యకర్తలకు కొద్ది కాలం కిందట వైద్యారోగ్య శాఖ అధికారులు డొక్కు సెల్ ఫోన్లను ఇచ్చారు. వాటిలో వాడడానికి టూ జీ సిమ్స్ అందజేసి పద్నాలుగు రకాల యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలని ఆదేశించారు. ఆశా కార్యకర్తలు ఉదయమే యాప్లో లాగిన్ అవ్వాలని, సాయంత్రం ఆరు గంటలకు లాగౌట్ కావాలని సూచిస్తున్నారు. గ్రామాల్లో నెట్వర్క్ సమస్య కారణంగా ఫోన్లు పనిచేయకపోయినా ఆశా కార్యకర్తల్నే బాధ్యుల్ని చేస్తున్నారు. ప్రభుత్వ ఫోన్ పనిచేయకుంటే సొంత ఫోన్ ద్వారా వివరాల్ని నమోదు చెయ్యాలని ఒత్తిడి తెస్తున్నారు. కొందరు ఆన్లైన్లో వివరాలు నమోదు చేయడం తెలియక సాయం చేసిన వారికి సొంత డబ్బు నుంచి రెండు వేల వరకు చెల్లిస్తున్నారు. ఆశాలు ఈ ఆన్లైన్ పనితో పాటు ఇరవై ఆరు రకాల రికార్డుల్ని నిర్వహించాల్సొస్తోంది. వీటిని కొనడానికి మరో రెండు వేలను సొంతంగా ఖర్చు చేయాల్సి వస్తోంది. తాము సూచించిన క్షేత్రస్థాయి సమాచారాన్ని మొబైల్ యాప్లలో ఆఘమేఘాల మీద నమోదు చెయ్యాలని వైద్యారోగ్య శాఖ ఒత్తిడి తెస్తోంది. దీంతో ఆశాలు ఇతరులపై ఆధారపడుతున్నారు. జూమ్ ద్వారా ఇచ్చే శిక్షణ ఉపయోగపడ్డం లేదని, ప్రత్యక్ష విధానంలో తర్ఫీదివ్వాలని అడుగుతున్నా ఉన్నతాధికారులు స్పందించడం లేదని ఆశాలు వాపోతున్నారు. అధికారంలోకి రాగానే వేతనాల్ని పెంచినా దాంట్లో రకరకాల లొసుగులు, కోతలతో ఆశా కార్యకర్తల్ని సీఎం జగన్ నట్టేట ముంచారు. ఇళ్లల్లో అర్హులు ఉన్న ఆశాలకు ప్రభుత్వమే వేతనాలు చెల్లిస్తోందన్న సాకుతో సంక్షేమ పథకాల్ని ఇవ్వడం లేదు. దశాబ్దాల నుంచి పనిచేస్తూ మరణించిన వారికి ప్రభుత్వం నుంచి ఏ విధమైన ఆర్థిక సాయం అందడం లేదు. మట్టి ఖర్చులు ఇవ్వడం లేదు. కోవిడ్ విధుల్లో ఉంటూ ముప్పై మంది వరకు ఆశాలు మరణించగా ఐదుగురికి మాత్రమే పరిహారమిచ్చింది. మిగిలిన వారి కుటుంబాలకు సాయం మంజూరులో కొర్రీలు పెట్టింది. పని ఒత్తిడి పెంచిందే కాని కనీస వేతనం, ప్రోత్సాహకాలు ఇవ్వడం లేదు.
వ్యక్తిగత, గ్రూపు బీమా వంటి సదుపాయాల్లేవు. జాతీయ ఆరోగ్య మిషన్ కింద రాష్ట్రానికి కేంద్రం మంజూరు చేస్తున్న నిధుల నుంచే వీరికి వేతనాలు చెల్లిస్తున్నారు. పైగా వీరికి పదివేలను తామే చెల్లిస్తున్నట్లు జగన్ ప్రభుత్వం ప్రచారం చేసుకుంటోంది. ఆశా వర్కర్లకు సంబంధం లేని పనులు చేయించకూడదని వైద్యారోగ్య శాఖ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఉత్తర్వులు ఇచ్చింది. వాటి అమలును మాత్రం పట్టించుకోలేదు. ఫలితంగా పీహెచ్సీల స్థాయిలో వీరితో అదనంగా పనులు చేయిస్తూనే ఉన్నారు. గ్రామాల్లోని హెల్త్ అండ్ వెల్నెస్ కేంద్రాల్ని ఉదయం తొమ్మిది గంటలకు తీసి గదుల్ని శుభ్రం చేయాలని జిల్లా అధికారులు వీరిని అనధికారికంగా ఆదేశించారు. ఎమ్మెల్హెచ్పీలు వచ్చిన అనంతరం క్షేత్రస్థాయికి వెళ్లి మళ్లీ సాయంత్రం ఐదు గంటల వరకు అందుబాటులో ఉండాలని ఒత్తిడి తెస్తున్నారు. వీరికి వారానికి రెండుసార్లు ఏజెన్సీ ప్రాంతాల్లో డ్యూటీలు వేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును అరవై రెండేళ్లకు పెంచిన సర్కార్ ఆశాలకు మాత్రం అరవైగానే ఉంచింది. ఖాళీ అవుతున్న పోస్టులకు అనుగుణంగా కాకుండా సగం మాత్రమే భర్తీ చేస్తోంది. దీంతో ఆశాలపై పనిభారం పెరుగుతోంది. సర్పంచుల నేతృత్వంలోని హెల్త్ కమిటీ ద్వారా నియామకాలు చేస్తున్నందున వీరి పనుల్లో వైకాపా నేతల జోక్యం ఎక్కువగా ఉంటోంది. తీవ్ర ఒత్తిడి కారణంగానే గుంటూరు జిల్లా తాడేపల్లిలో రెండు వేల ఇరవై మూడు అక్టోబరులో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహిస్తుండగానే కుప్పమ్మ అనే ఆశా కార్యకర్త కుప్పకూలి ప్రాణాలు విడిచారని సహచర ఆశాలు వాపోయారు. వైకాపా నేతల వేధింపుల కారణంగానే ఉమ్మడి అనంతపురం, నెల్లూరు జిల్లాల్లో ఇద్దరు ఆశాలు గతంలో ఆత్మహత్యకు ప్రయత్నించారు.